Hi, this is Priya. Welcome to Siti News. Bhadradri Kothagudem జిల్లా ఇల్లందు నియోజకవర్గం టేకులపల్లిలోను బోర్డు రోడ్డు కూడలిలో ఏర్పాటు చేయనున్న వై జంక్షన్ కు రహదారి పక్కనే నిర్మించుకున్న నిర్మాణాలు వ్యాపార సముదాయాలకు హైవే అథారిటీ వాళ్ళు మార్కింగ్లు వేయడంతో వారు స్థానిక ఎమ్మెల్యే కోరం కనకయ్యగా దృష్టికి తీసుకువెళ్లడంతో M L A Koram Kanakaiah national highway D E Yugandhar, E E శైలజలతో టేకులపల్లిలో సమావేశం నిర్వహించారు. అధికారులు national highway nine three zero P మ్యాప్ను ఎమ్మెల్యేకి వివరించారు. స్వయంగా ఎమ్మెల్యే మార్కింగ్స్ ను పరిశీలించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ నేషనల్ అథారిటీ వారు కోయగూడెం ఓసీ కోసం ఇంత పెద్ద వై జంక్షన్ నిర్మించి స్థానికులను ఇబ్బంది పెట్టకూడదు. ఓసీ జీవన కాలం తక్కువగా ఉండడంతో ఎన్నో సంవత్సరాల నుండి ఇక్కడే నివసిస్తూ చిన్న వ్యాపారాలు చేసుకుంటున్న స్థానికులను నష్టపరచవద్దు అని వై జంక్షన్ను రీడిజైనింగ్ చేయాలి అని తాను కూడా ఉన్నతాధికారులతో మాట్లాడతానని స్థానికులకు హామీ ఇచ్చారు. జిల్లా కాంగ్రెస్ నాయకులు కోరం సురేందర్, రెడ్డియా నాయక్, బుర్ర ధర్మయ్య, మంగిలాల్ నాయక్, మధు రెడ్డి, షో పోషాలు మూడు సంజయ్, గుడిపూడి కృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు.
మేము కూడా ఒక లెటర్ ఇస్తాం, అది గవర్నమెంట్ రిప్రజెంటేషన్ డైరెక్ట్గా ఆర్ఓకి ఆర్ఓ మాట్లాడదాం. ఒక లెటర్ అయితే డైరెక్ట్గా ఆర్ఓకే ఆర్ఓ లెటర్ ఓకే సార్. రెవెన్యూ ఆఫీసర్ అడ్రస్ ఇస్తాను, మొత్తం రాస్తారు కదా సార్ అడ్రస్ మొత్తం. ఆయనకి రాసి ఆయనకి పోస్ట్ చేయడమా, లేదంటే ఒకసారి మీరు వెళ్ళి అవసరమైతే మంత్రి గారి దగ్గర పిలిపిస్తే వస్తాడు. ఇక్కడ
ఇక్కడ అతనే మన
ఢిల్లీలో ఉంటా, హైదరాబాద్ కృష్ణప్రసాద్ అని సార్ బాగానే తెలుసు, పిలిపిద్దాం.
హైదరాబాద్ ఇందాక
ఎందుకంటే రైల్వే స్టేషన్ అది మా ట్రై జంక్షన్ ఏది రైట్ యాంగిల్ జంక్షన్ పెరుగుతోంది. ఇది ఒక్కటి ఏంటంటే, ఇది కూడా ఏంటంటే ఇప్పుడు మీరు అన్నట్టు ఇది అవసరం లేదు, ఇంత మెలకక్కర్లేదు, ఉన్నదాన్ని ఆ పక్క కొద్దిగా పెంచుకొని ఉన్న పక్కన స్టెప్ స్టార్ట్ చేసుకుంటే అయిపోతుంది. కొద్ది మోడిఫికేషన్ పోతుంది. మళ్ళీ ఎందుకంటే ఒకదానికి ఒకదానికి ఒకటి ఇన్ని పెంచుకున్నా పోతే అసలు సమస్య వస్తుంది.
సార్ అన్న అన్న
ఇది కూడా పోతుంది ఏమన్నా?
కొంచెం వెనక్కి జరగండి, వెనక్కి జరగండి, వెనక్కి జరగండి.
బ్రిడ్జ్ మీద ఉంటుంది. కొత్త బ్రిడ్జ్, పాత బ్రిడ్జ్. ఇది నైన్త్ మైల్ తండా, నైన్త్ మైల్ తండా పరిధిలో కొద్దిగా మార్పు.
లోపలికి వెళ్తారు. నైట్ వెళ్తే ఒకసారి ఇట్లా తిరిగి వాటర్ ట్యాంక్ లోపల నుంచి సరి చేస్తాం. దాని తర్వాత ఇదంతా ఉన్న రోడ్డే వస్తుంది. ఇది కూడా ఇంకొద్దిగా అటు ఇటుగా. ఇది కూడా ఇది వెం- వెంకయ్య తండా కూడా ఊళ్ళోంచి వస్తుంది. కాకపోతే కొద్దిగా ఒక పక్క కొద్దిగా పెరుగుతుంది, ఒక పక్క వస్తుంది. ఉన్న రోడ్డే వస్తుంది. వెంకయ్య తండా ఇది ఇక్కడ కూడా కొద్దిగా మెడ చెప్తుంది, అది సరి చేస్తాం. ఇది తండా ఊళ్ళో చక్కగా ఉన్నది ఉన్నట్టుగానే వస్తుంది సార్, ఏ ఇబ్బంది లేదు. ఇది టేకులపల్లి ఇదంతా కూడా ఉన్నది ఉన్నట్టే వస్తుంది సార్, ఇబ్బంది ఏం లేదు.
ఇల్లందు నుంచి కొత్తగూడెం పోయే మార్గం మధ్యలో టేకులపల్లి మండలం బోర్డు సెంటర్లో ఎన్హెచ్ వాళ్ళకి సంబంధించినటువంటి సర్కిల్ టేకులపల్లి నుంచి బోడెల్లే ఓసికి పోయే మార్గం మధ్యలో మార్గానికి సంబంధించినటువంటి రోడ్డుకి అవసరం లేకపోయినా సుమారు ఒక పది ఇండ్లు లెఫ్ట్ సైడ్ బోడుపోయే రోడ్డుకి ఎడపక్క భాగంలో ఉన్నటువంటి పది ఇళ్ళని మార్కు చేసి ఆ ఇళ్ళని తీసేయాలని చెప్పి ఎన్హెచ్ వాళ్ళు నిర్ణయించడం జరిగింది. దానికి ఎన్హెచ్కి సంబంధించిన ఈ గారిని పిలిపించి ఇది అవసరం లేదు, ఓసీ అనేది కొద్ది రోజులు మాత్రం ఉంటుంది, ఆ తర్వాత ఆ రోడ్ అంతా కూడా అడవి గ్రామాలకు సంబంధించిన విలేజ్లకు సంబంధించిన రోడ్డు కాబట్టి దీని కొంచెం మార్పులు చేయాలని చెప్పి వారిని అడగ అడగగా అది ఆర్ఓ ద్వారా అవుతుంది, మాకు సంబంధం లేదు అని చెప్పి వారు చెప్పడం జరిగింది. తప్పకుండా ఆర్ఓ ఇచ్చినటువంటి డిజైన్ని మార్చి మ్యాప్ను మార్చి రెండేపుల సరి సమానంగా తీసుకుపోయే విధంగా మరి ఎన్హెచ్ సంబంధించినటువంటి అధికారులు చర్యలు చేపడతారని చెప్పి వారు చెప్పడం జరిగింది. తప్పకుండా వారిని కలిసి ఇక్కడ ఉన్న ఈ కుటుంబాలకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇరువైపులా ఈ కరువుని మార్చి రెండు వైపులు ఇచ్చే విధంగా మరి అధికారుల దృష్టికి తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాం.